హలో అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? ఈ రోజుల్లో అందరూ ఇష్టపడతారు. అలాగే స్పెషల్గా ముస్లిమ్స్ బిర్యానీ అంటే చాలామంది ఇష్టపడతారు. నేను ఇక్కడ ముస్లిం స్టైల్ బిర్యానీ ఎలా చేయాలో నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను కేజీన్నర రైస్ని తీసుకున్నాను. రైస్ని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని తీసుకోండి. అందులో 2 స్పూన్ పసుపుని, 2 స్పూన్ సాల్ట్ని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని, తర్వాత కొబ్బరి పేస్ట్ని ఇలా మనం ఆ చికెన్ పీసెస్కి సరిపడా మనం మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ధనియాల పౌడర్ని, కారం పొడిని, తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ని, చికెన్ మసాలా పౌడర్ని ఇలా 2 స్పూన్ వరకు మీరు మిక్స్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఒక పీస్ లెమన్, అలాగే కర్డ్ని మీకు సరిపడినంతగా వేసుకోండి. అలాగే 1 స్పూన్ ఆయిల్ని కూడా వేయండి. ఆ తర్వాత వాటిని మొత్తం మిక్స్ చేసి బాగా కలపండి. అలాగే మిక్స్ చేసిన తర్వాత కొత్తిమీరని, కొంచెం పుదీనాని మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవడం వల్ల కాసేపు మసాలా మొత్తం చికెన్ పీసెస్కి బాగా పడుతుందండి. ఇదంతా చేసేసరికి చాలా అంటే చాలా టైం పట్టిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో నెయ్యి లేదంటే ఆయిల్ కానీ సరిపడా యాడ్ చేయండి. ఇక్కడ నేనైతే 50 గ్రామ్స్ నెయ్యిని యూస్ చేశాను అండ్ సన్ఫ్లవర్ ఆయిల్ని కూడా యూస్ చేశానండి. ఇక్కడ నేను చూపించిన మసాలా దినుసులన్నీ ఇందులో యాడ్ చేసేయండి. ఇదంతా యాడ్ చేసిన తర్వాత కాసేపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయండి. వామ్మో, ఇంత ప్రాసెస్ అనుకోకుండా కాసేపు వీడియోని ఓపికతో చూడండి. ఇవి బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత 3 ఆనియన్స్ని తీసుకొని వాష్ చేసి కట్ చేసి ఇందులో వేసేయండి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టొమాటోస్ని, ఒక 3 గ్రీన్ చిల్లీస్ని వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసేసి ఇది కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా ఇందులో వేసి కలపండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ని, కొబ్బరి పేస్ట్ ఒక స్పూన్ని వేసి మిక్స్ చేయండి. ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని కూడా వేయండి. ఆ తర్వాత కొంచెం కలర్ కోసం ఒక స్పూన్ పసుపు, ఆ తర్వాత ఒక స్పూన్ కారం స్పైసీ కోసం వేసి కలపండి. ఇక్కడ కొంచెం ఎక్కువగా ఫ్రై అయిందండి, అది ప్రాబ్లం ఏమి కాదు, మీరు కొంచెం చూసుకొని మిక్స్ చేయండి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని తీసుకొని ఇందులో వేసి కలపండి. ఇందులో ఉన్న ఈ మసాలా దినుసులన్నీ ఈ చికెన్ పీసెస్ మొత్తానికి పట్టేటట్టుగా మిక్స్ చేయండి. చికెన్ బిర్యానీ చేయడం అంటే అంత ఈజీ కాదండి. ఇదంతా స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతూ చేసుకుంటేనే చికెన్ బిర్యానీ బాగా కుదురుతుందండి. ఈ చికెన్ పీస్ ముక్కలు విరిగిపోకుండా చాలా నీట్గా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఇదంతా బాగా కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందు మెజర్ చేసుకొని పెట్టుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. స్పూన్తో ఇలా ఒకసారి మొత్తం కలిపేయండి. సాల్ట్ని మనం చికెన్లో కూడా మిక్స్ చేసాము కాబట్టి నేను ఒక్క స్పూన్ ఉప్పును మాత్రమే వేస్తున్నాను. వేసిన తర్వాత కాసేపు మూత పెట్టేసేయండి. ఇక్కడ చూసారు కదా, ఇదంతా బాగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఇలా స్పూన్తో కలిపి మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదండి, అందులో వాటర్ లేకుండా ఇలాగా రైస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ రైస్ వేస్తున్నప్పుడు చాలా కలర్ఫుల్గా రెసిపీ అనేది కనిపిస్తుంది. ఈ రైస్ మొత్తాన్ని వేసిన తర్వాత ఒక్కసారి మాత్రం ఆ చికెన్ పీసెస్ విరగకుండా కలపండి. ఇలా కలిపిన తర్వాత మీరు కాసేపు దాన్ని మూత పెట్టేసేయండి.
ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, కుక్ అవ్వడానికి దగ్గర పడింది. చూడండి, కుక్ అవుతుంది. మనం పలావ్ కానీ బిర్యానీ కానీ చేసుకునేటప్పుడు వాటర్ అనేది కరెక్ట్ మెజర్మెంట్గా తీసుకుంటే గనక మనకు ఫుడ్ అనేది బాగా కుక్ అవుతుంది. చూడండి ఎంత బాగా కుదిరిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి చికెన్ బిర్యానీ. ఈ విధంగా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోను ఇంతసేపు ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.